AndhraPradesh రాష్ట్రంలో జరిగిన వేమూరి కావేరీ ట్రావెల్స్ అగ్ని ప్రమాద సంఘటన కేవలం తెలుగు రాష్ట్రాలనే కాకుండా యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది. ముఖ్యంగా ఈ వేమూరి కావేరీ ట్రావెల్స్ అగ్ని ప్రమాద సంఘటనలో వేమూరి కావేరీ ట్రావెల్స్ యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం పూర్తి స్థాయిలో కనబడుతుంది. ట్రావెల్స్ యాజమాన్యం సురక్షితమైన ప్రయాణం కల్పించడంలో విఫలమవుతున్నాయి. అయితే ప్యాసింజర్ ట్రావెల్స్ బస్సులు ఉన్నాయో వాటిలో గూడ్స్ ని తరలించడం అంటే కేవలం ప్యాసింజర్ లగేజ్ మాత్రమే తరలించాల్సిన బస్సులో ప్యాసింజర్ లగేజ్ కి ఎటువంటి సంబంధం లేకుండా గూడ్స్ ని తరలించడం చాలా దారుణం. వేమూరి కావేరీ ట్రావెల్స్ అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత కూడా అధికారులు చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. మీరు ఉదాహరణకి ఈ ఫోటోలో చూడండి, చూసారు కదా, ఈ బస్సు పైన లగేజ్ కూడా మీరు చూడండి. చూసారు కదా ఈ ఫోటోలో ఏ విధంగా ఒక ప్యాసింజర్ ట్రావెల్స్ బస్సు ఉందో ఆ బస్సు పైన ఈ గూడ్స్ ఏదైతే ఎక్కిస్తున్నారో. ఈ ఫోటో నేను ఎప్పుడో కిందటి సంవత్సరం తీసిందో కిందటి నెల తీసిందో కాదు, నవంబర్ 9వ తారీఖు 2025లో తీసిన ఫోటో. అంటే ప్యాసింజర్స్ ఎక్కక ముందే గూడ్స్ ని ఈ ట్రావెల్స్ బస్సులో తీసుకెళ్తున్నారు. అంటే సరుకుల యొక్క రవాణా ఏదైతే ఉందో ప్యాసింజర్ లగేజ్ తో సంబంధం లేకుండా ఈ ట్రావెల్స్ బస్సు యాజమాన్యం నిర్లక్ష్యంగా తీసుకెళ్తున్నారు. అంటే ఒక అగ్ని ప్రమాదం జరిగింది, ఆ తర్వాత కూడా ఈ ట్రావెల్స్ యాజమాన్యులు ఇంత నిర్లక్ష్యంగా వహిస్తే మరి ఆర్టీఏ అధికారులు ఇంకా నిద్రమత్తు వీడలేదన్నట్టు కనిపిస్తుంది. అంటే ఆర్టీఏ అధికారుల యొక్క నిర్లక్ష్యం ఏదైతే స్పష్టంగా తెలుస్తుంది. ప్రయాణికులకి సురక్షితమైన ప్రయాణం కల్పించాల్సిన ఆర్టీఏ అధికారులు ఇంకా ఈ వేమూరి కావేరీ ట్రావెల్స్ అగ్ని ప్రమాదం ఘటన ఏదైతే జరిగిన తర్వాత కూడా ఇంకా నిద్రమత్తు వీడలేదు. మరి ట్రావెల్స్ యాజమాన్యానికి ఈ విధంగా నిబంధనలు అమలు చేయాల్సిన అధికారులు ఈ విధంగా ఈ ట్రావెల్స్ యాజమాన్యానికి ఈ ఆర్టీఏ అధికారులు సహకరిస్తున్నారో మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఏదైనా ప్రమాదం జరిగితే ముందుగా నష్టపోయేది ప్యాసింజర్స్. ఒక ట్రావెల్స్ బస్ వాడికి ఒక బస్సు పోతుంది, వాడికి ఇన్సూరెన్స్ ఉంటే ఆ ఇన్సూరెన్స్ కూడా వస్తుంది.